కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుండి శ్రీనివాస్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తులు వైజాగ్, కాకినాడ జిల్లా నుండి వివిధ పరిసర ప్రాంతాల్లో నుంచి కొంతమంది అధికారుల అండదండలతో వారి అనుచరులతో కుళ్ళిన చికెన్ వ్యర్థాలను తరలిస్తున్నారు. వారి అనుచరులను అడుగా వాటిని చేపల చెరువులకు, చేపలకు మేతగా మరియు ఫ్యాక్టరీలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారని, పిఠాపురం నుండి ఎఫ్కే పాలెం అనపర్తి మీదుగా రాత్రి ఏడు గంటల సమయంలో A P thirty nine U Z four double seven seven Bolero వెహికల్లో కుళ్ళిన చికెన్ వ్యర్థాలను చేపల చెరువులకు వేసి భూమి యొక్క సారాన్ని, వాటర్ని కాలుష్యం చేస్తున్నారు. వాటి ద్వారా ప్రజలకు అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు, గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు.
బండి నెంబర్ కూడా.